P M C ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ యోగి భవ అనే సెషన్లో మనం మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అనే కోర్సును స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ మేనిఫెస్టేషన్ అంటే ప్రకృతిలో శక్తి ఉంటుంది. శక్తి నుంచి ఈ శక్తిని పదార్థంగా మార్చుకుంటాం మనం. సైంటిఫికల్గా చెప్పాలంటే మన ఈ సృష్టి అంతా విశ్వమయ శక్తి ఉంటుంది, విశ్వమయ ప్రాణశక్తి ఉంటుంది. ప్రతిదీ ఈ శక్తి నుంచే పుడుతుందన్నమాట. అంటే భౌతిక రూపం అనేది, భౌతిక వస్తువులు అనేటివి ఎక్కడి నుంచి క్రియేట్ అవుతున్నాయి, ఎక్కడి నుంచి సృష్టింపబడుతున్నాయి అంటే ఈ శక్తి నుంచి భౌతిక పదార్థంగా మారుతున్నాయి. మరి ఈ రెండింటి పనుల్లో మనం ఇన్వాల్వ్ అవ్వడమే మేనిఫెస్టేషన్. అంటే ఈ శక్తిని తనకిష్టం వచ్చిన రూపంలోకి మారకుండా మనకి ఇష్టం వచ్చినట్లుగా దాన్ని మార్చుకోవడం. అంటే ఒక కుమ్మరివాడు అక్కడున్నటువంటి మట్టిని తీసుకొని ఆ వీల్ మీద, ఆ చక్రం మీద, కుమ్మరి చక్రం మీద తనకు కావాల్సిన కుండని తనకు కావాల్సిన డిజైన్లో మార్చుకుంటాడు. అంటే తనకు కావాల్సిన స్టైల్లో, తనకు కావాల్సిన సైజులో, తనకు కావాల్సిన విధంగా మార్చుకునే ఆ విద్యనే మాస్టరీ ఆఫ్ మేనిఫెస్టేషన్. దాని వెనకాల కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ ఆ నియమాలు ఉన్నాయి, ఆ సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలు తెలుసుకోకుండా ఏదో ఒక చిన్న లింకును పట్టుకొని చేస్తే ఇది రిజల్ట్ రాదు. ప్రతిదానికి శాస్త్రం ఉంది. శాస్త్రము అంటే ఈ సూత్రాలన్నీ కలిపి ఒక శాస్త్రం అంటాం. ఇప్పుడు మనకు కావాల్సిన కోరికలన్నిటిని నెరవేర్చుకునే ఆ విద్య మనకు ఎప్పుడొస్తుంది అంటే ఈ సూత్రాలన్నీ అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఎన్ని సూత్రాలు ఉన్నాయి, ఆ సూత్రాలన్నీ మనం తరోగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా ఒక సూత్రాన్నే పట్టుకుంటే మీకు రిజల్ట్ రాదు, వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో ఈ రోజు నుంచి ప్రతి వీడియోలో ఒక్కొక్క సూత్రం గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, మనము we are all creators. First we are we we are we have to understand we are all creators. So ఈ మేనిఫెస్టేషన్ మాస్టరీ, మనం మాస్టర్లు కావాలి ఇందుట్లో. అంటే మనకు ఇష్టం వచ్చినటువంటి పదార్థాన్ని, మనకి ఇష్టం వచ్చినటువంటి కోరికలను, మనకు ఇష్టం వచ్చినటువంటి రియాలిటీని, వాస్తవాన్ని సృష్టించుకోవడం విద్యలో మాస్టర్ కావాలి. ఏదో ఊరికి అలా చేసుకుంటూ పోవడం కాదు. సో ఈ మాస్టరీ కోసం మనం నేర్చుకోవాల్సిన మొదటి సూత్రం ఏంటంటే we are all క్రియేటర్స్. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది, మీరు క్రియేటర్ అయితేనే మీరు దాన్ని మాస్టర్ అవ్వగలరు. మీరు క్రియేటర్ కాకుండా మీరు ఓన్లీ మ్యానిపులేటర్ అనుకోండి, మీరు మీ వల్ల కాదు, మీరు మాస్టర్ అవ్వలేరు. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది, మనందరికీ ఏం నేర్పించబడింది? మనకు ఇక్కడ బ్రహ్మరాత రాస్తాడు, మనకి ఇక్కడ అదృష్టము దురదృష్టం అనేది ఉంటుంది, మన జీవితంలో ఏం జరగాలనో అదే జరుగుతుంది, కాగల ఆ పనులన్నీ ముందే నిర్ణయింపబడింది, మన చేతుల్లో ఏమీ లేదు, అంత భగవంతుడి లీల అని చెప్పబడింది. అలాంటి నమ్మక వ్యవస్థలో ఉన్న వ్యక్తులు ఈ దీంట్లో మాస్టర్ కాలేరు. ఫస్ట్ అది తప్పుడు నిర్ణయము, అది తప్పుడు సూత్రము. దాని నుంచి మనం బయటికి రావాలి. బయటకు వచ్చి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేను క్రియేటర్ని, we are all creators. అహం బ్రహ్మాస్మి అని వేదాల యొక్క సారాంశం. మీరు ఇప్పుడు ఏదైతే ఎవరైతే గొప్ప వ్యక్తులు మన పురాణాలను వేదాలను చూపించి చెప్తున్నారో అంతా దేవుడు రాస్తాడని, అది తప్పుగా చెప్పబడింది. మరి ఇప్పుడు ఏం చెప్పిండ్రు? నిజంగా శాస్త్రంలోకి వెళ్ళి చదివితే ఏముంది అంటే అహం బ్రహ్మాస్మి. ఏంటి దీని అర్థం? నేను బ్రహ్మను. బ్రహ్మ అంటే ఎవరు? సృష్టించే వ్యక్తి. నిరంతరం ఏం చేస్తుంటాడు? సృష్టిస్తూ ఉంటాడు. మరి అహం బ్రహ్మాస్మి అంటే నేను కూడా బ్రహ్మను కదా, అంటే మరి నేనేం చేస్తున్నాను, నువ్వేం చేస్తున్నావు, పక్కింటి వ్యక్తి ఏం చేస్తున్నాడు, వీళ్ళందరూ ఎవరు, ఈ మనుషులందరూ ఎవరు అంటే అహం బ్రహ్మాస్మి అంటే నేను అనేది, నేను అనేది అంటే మీరు, నేను, ఆ పక్కన ఉన్న వ్యక్తి, అందరూ ఎవరు? బ్రహ్మ అస్మి అంటే సృష్టికర్తలు. సో వేదాల సారాంశం ఏం చెప్తుందంటే మనమందరం సృష్టికర్తలం ఫస్ట్. ఇది మీ మైండ్లో నిండిపోవాలి, అప్పుడే ఈ మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అనేది మీకు సరిగ్గా అర్థమవుతుంది. ఇది తెలుసుకోకుండా మీరు ఏదో నాకు కోరిక కావాలంటే కొద్దిగా మారుతాయి అంతేగాని పెద్దగా మార్పులు రావు. సో బేసిక్ ఫస్ట్ సూత్రం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనను నష్టము, కష్టము, ఆనందము, దుఃఖము, ఇవన్నీ కూడా నాలో ఉన్న క్రియేటర్ అంటే నేను, నేనే సృష్టికర్తను కదా, నేనే సృష్టించుకుంటున్నాను. ఫస్ట్ పాయింట్ ఏంటి? నేను క్రియేటర్ని అర్థం చేసుకోవాల్సింది. రెండవది, మరి నేనేం చేస్తుంటాను ఎప్పుడు అంటే ప్రతి క్షణం, ఒక్క క్షణం కూడా మనము ఆగం. ఎప్పుడూ సృష్టించే పనిలో నిమగ్నమై ఉంటాం. మనం ఏదో ఒకటి సృష్టిస్తూ ఉంటాం, ఏదో ఒకటి, కానీ మనకు ఆ విషయం తెలీదు ఏం సృష్టిస్తున్నాము. ఈ క్షణం కూడా ఇప్పుడు మీరు ఈ వీడియో వింటూ ఉంటారు, మీరు యూట్యూబ్లోనో లేకపోతే మీ ఫోన్లోనో సెల్ ఫోన్లోనో టీవీలోనో చూస్తూ ఉంటారు వీడియోలు. ఈ చూస్తున్నప్పుడు కూడా మీరేం చేస్తున్నారంటే సృష్టిస్తున్నారు.
ఏమి సృష్టిస్తున్నారు అనేది మనకు తెలియదు. ఎందుకంటే మనకు ఫస్ట్ మనం సృష్టికర్తలం అన్న విషయమే మనకు తెలియదు కాబట్టి నేను సృష్టించడం ఏంది అనుకుంటాం, నా చేతుల్లో ఏమీ లేదు, అలా జరుగుతుంది సంఘటనలు అనుకుంటాం. కాదు. సో ఫస్ట్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, నేను క్రియేటర్నని ఊరికే అనుకుంటే కాదు, నేను క్రియేటర్నని ఊరికే అనుకుంటే కాదు, అది మన నర నరాల్లో ఇంకిపోవాలి. పదే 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 మనకు మనం చెప్పుకోవాలి. దీన్నే అఫర్మేషన్ కింద రాసుకుందాం. ఒకటి అఫర్మేషన్ వన్ ఏంటంటే, I am creator, I am God, I create my own reality. ఈ మూడు అఫర్మేషన్స్ ఈ వీడియోలో మీరు ఎప్పుడు మీ నోట్బుక్లో రాసుకోండి. ఈరోజు నుంచి ఒక నోట్బుక్ పెట్టండి, మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్కి ఒక నోట్బుక్ పెట్టుకోండి. పెట్టుకొని ప్రతి వీడియోలో మీకు నేను ఒక ఒక మూడు నుంచి నాలుగు ఐదు అఫర్మేషన్స్ ఇస్తాను. తర్వాత ప్రాక్టికల్ మీరు ఏం చేయాలనే దాని గురించి మీకు ఒక అసైన్మెంట్ కూడా ఇస్తాను ఈ వీడియో చివరిలో కూడా. అది మీరు ఇది ఇది ఉదయాన్నే నిద్రలోకి వెళ్ళి లేచిన వెంబడే ఫస్ట్ వీటితో స్టార్ట్ చేయాలి. నిద్రలోకి వెళ్ళి లేచిన వెంబడే నోట్బుక్ తీసుకొని మీరు ఈ ఈ మూడు పదాలను, మూడు స్టేట్మెంట్లను మళ్ళీ మళ్ళీ చెప్పండి. ఇవి విత్తనాలు లాంటివి, బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో ఒకసారి నేను అనుకున్నా నాకు అర్థమైంది సార్, ఆమె క్రియేటర్ నాకు అర్థమైంది, అహం బ్రహ్మాస్మి, ఓకే, యద్భావం తద్భవతి. No, this is not enough. ఇవి విత్తనాలు, వీటిని మంచిగా పొలంలో నాటాలి, నాటి దాన్ని చెట్టుగా పెంచాలి. ఈ విత్తనాలని ప్రతిరోజు మీరు ఉదయం నిద్ర ఉదయం నిద్రలేచినప్పుడు, తర్వాత పడుకునేటప్పుడు ఈ వీటిని మీరు అనుకుంటూ అనుకుంటూ మీ మైండ్లో ప్రింట్ ప్రింట్ చేయాలి. అదేమవుతుంది, విత్తనం కాస్త మొక్క అవుతూ శరీరం లోపల మన నమ్మక వ్యవస్థ లోపలికి ఇంకిపోయి మీరు ఫీల్ కావడం మొదలు పెడతారు. ఫస్ట్ టైం ఏమని, ఎవరో పైన ఉన్న సృష్టికర్త సృష్టించడం లేదు, నేనే సృష్టించుకుంటున్నాను అన్న విషయం మీకు ఫీల్ అవ్వడం మొదలు పెడతారు. అప్పుడు మీకు ఇది అందుబాటులోకి వచ్చినట్టు లెక్క. సో ఇక్కడ థీరీ కాదు, ఈ సిరీస్లో మనం థీరీ చెప్పుకోము ఎక్కువగా, మోస్ట్ ప్రాక్టికల్సే, చేయాల్సిన పనులే ఎక్కువ చెప్పుకుంటాం.
అఫర్మేషన్ వన్, సెట్ వన్లో ఈ వీడియోలో ఈ అఫర్మేషన్స్. ఉదయం నిద్ర లేచినప్పటి నుండి నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ చివరి మాటలు, నిద్రపోయే ముందు చివరి మాటలు ఈ మూడు స్టేట్మెంట్లు కావాలి. ఒకటి, I'm a creator, అంటే నేను సృష్టికర్తను. I'm the God, నేనే దేవుణ్ణి. ఇంకా ఆ దేవుడు ఎక్కడో ఉన్నాడో ఆ దేవుడు నేను ఒక్కటే అని అర్థం. దేవుడు ఎక్కడో ఇంకో బయట లేడు. I'm the God. ఎందుకు శంకరాచార్యుడు చెప్పాడు కదా, జీవుడే దేవుడు. మనం ఏదో గుడ్డిగా చెప్పుకోవట్లా, పెద్ద పెద్ద గురువులు చెప్పిన గ్రంథాల్లోంచి మనం తీసుకున్నాం ఈ సూత్రాలన్నిటినీ. I create my own reality. నా ఓన్ రియాలిటీ అంటే నా వాస్తవం. రియాలిటీ అంటే వాస్తవం. అంటే ఇప్పుడు నా జీవితంలో కష్టాలు ఉన్నాయి, అది నా వాస్తవం. ఎవరు సృష్టించారు? ఇక్కడ ఎవరు రాశారు? ఈ నుదుటి మీద రాత నేనే రాశాను. ఎందుకంటే నేనే క్రియేటర్ని. నా రియాలిటీని నేను క్రియేట్ చేస్తాను. నా రియాలిటీని అక్కడ ఎవరో కూర్చొని ఆ బుక్లో ఎవరు రాయట్లేదు. చెప్పారు కదా, నోటిలోని మాట నుదుటి మీది రాత. అంటే నా వాక్కుల ద్వారా, నా ఆలోచనల ద్వారా, నా నమ్మక వ్యవస్థ ద్వారా, నా యొక్క ఊహల ద్వారా, నా యొక్క చర్యల ద్వారా నేనే నా నుదుటి మీద రాతను రాస్తున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే, I'm creating moment to moment. అంటే ఎప్పుడు కూడా మనము ఆగలేదు, సృష్టిస్తూనే ఉన్నాం నాన్ స్టాప్గా. ఇది అర్థం చేసుకుందాం. I'm creating moment to moment. Yes, so ఇది బాగా అర్థం చేసుకుందాం. ఇప్పుడు ఈ క్షణం నేనేం చేస్తున్నానంటే, నేను ఎందుట్లో నిమగ్నమై ఉన్నానంటే సృష్టించడంలో. ఏం సృష్టిస్తున్నాను, ఎలా సృష్టిస్తున్నాను, what and how, what and how. Yes, ఇది ఏం సృష్టిస్తున్నాము? I don't know, unaware of it. అంటే నాకు తెలియదు నేనేం సృష్టిస్తున్నాను. ఫస్ట్ నేను సృష్టికర్తనన్న విషయం నాకు తెలియదు కాబట్టి నేనేం సృష్టిస్తున్నానో నాకు తెలియదు. ఇది అసలే తెలియదు, క్వశ్చన్ మార్క్. ఇది ఎలా సృష్టిస్తున్నదని తెలుసుకొని నాకు తెలీదు. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ రెండు తెలుసుకోవాలి. ఏమి సృష్టిస్తున్నాను, ఎలా సృష్టిస్తున్నాను, ఏమి సృష్టిస్తున్నాను, రైట్. ఇప్పుడు ఈ క్షణంలో నేను ఏం ఆలోచిస్తున్నాను, అదే సృష్టిస్తున్నాను.
ఈ క్షణంలో నేను ఏం ఆలోచిస్తున్నాను, లోపల మన లోపల ఎప్పుడు ఒక ఆలోచన నడుస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు, రేపు బ్యాంకులో ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది. అక్కడ కూర్చొని ఒకతోనే ఆలోచన చేసుకుంటున్నాడు, రేపు బ్యాంకు వాళ్ళు వస్తే నేనేం చెప్పాలి, వాళ్ళు వస్తే ఆ మాట అంటున్న టైంలోనే లోపల ఒక విజన్ స్టార్ట్ అవుతుంది. ఏంటి, వాళ్ళు వచ్చి అందరి ముందర నన్ను ఇజ్జత్ తీస్తుంటారు, తిడతా ఉంటారు, గిన్నెలన్నీ లాగి బయటకు పడేస్తూ ఉంటారు, కట్టకపోతే ఈ బ్యాగ్ ఈ వస్తువులన్నీ లాక్కొని పోతాము అని చెప్తుంటారు. ఒకవైపు ఏమో ఆలోచన నడుస్తూ ఉంది, ఇంకొక వైపు చిత్రాలు కూడా వస్తుంటాయి, ఆ సీన్ కూడా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇది మనం దాని పట్ల ఎరుకలేము. అవేర్నెస్ అంటే ఎరుక, అన్అవేర్ ఆఫ్ it అంటే దాని గురించి మనకు తెలియదు, కానీ ఇది లోపల నడుస్తూ ఉంటుంది. రేపు బ్యాంక్ ఆయన వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఊహిస్తుంటాను, నేను ఆలోచిస్తుంటాను, భయపడుతుంటాను. ఫీలింగ్స్ మూడు ఉన్నాయి చూడండి ఇక్కడ. What creating, what అనే దానికి చూడండి ఒకటి ఒకటి థాట్స్ అంటే ఆలోచనలు, రెండోది ఊహలు, విజువల్ విజన్ వస్తుంది, ఊహ, మూడోది ఫియర్, ఫీలింగ్. ఏంటంది ఫీలింగ్, ఇది అంటే భయం. ఇది బాగా అర్థం చేసుకుందాం. నేనేం క్రియేట్ చేస్తున్నాను, ఏం క్రియేట్ చేస్తున్నాను, ఏం ఆలోచన చేస్తున్నానో అదే క్రియేట్ చేస్తున్నాను, ఏం ఊహిస్తున్నానో అదే సృష్టింపబడుతుంది, ఏం ఏం భావిస్తున్నానో అదే సృష్టింపబడుతుంది. అంటే చూడండి ఇక్కడ ఆలోచనల్లో నాకేముంది ఆలోచన, రేపు ఆ వ్యక్తి వస్తాడు, బ్యాంక్ వాళ్ళు వస్తారు, లేదా నేను డబ్బు చెల్లించాల్సిన వ్యక్తి, అప్పుల వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తి వచ్చిండు వచ్చిండు ఆలోచన అనేది. ఊహ ఏం జరుగుతుంది, వచ్చి ఏం చేస్తాడు అనేది ఇక్కడ నాకు సీన్ అనిపిస్తూ ఉంది. వాడు వచ్చి అందరి ముందర గట్టి గట్టిగా అరుస్తున్నాడు, ఇదంతా ఇది ఊహ. రెండోది లోపల ఎలాంటి ఫీలింగ్ వస్తుంది, భయం, మనకు నచ్చదు, ఫీల్ అవుతుంటాం బాగా. చూడండి, యద్భావం తద్భవతి, what you visualise, ఊహాశక్తిని ఉపయోగించండి అంటారు కదా. మీ ఊహల్లో ఏముంది, వాడొచ్చి అదంతా మొత్తం అంతా ఖరాబ్ చేస్తున్నదంతా ఊహ వస్తుంది. ఇక్కడ ఆలోచనలు, ఈ ఆలోచనలు ఏం జరుగుతుంది, ఏం ఆలోచిస్తున్నాం మనము, వాళ్ళు వస్తారు, తిడతాడు, నేను ఫీల్ అవుతాను, మందందరూ వచ్చి ఏమో అంటారు, ఇవంతా నడుస్తూ ఉంటుంది ఆలోచన అంతా. ఈ మూడు నిరంతరం జరుగుతుంటుంది మన మైండ్లో.
This is the way. ఈ విధంగా మనము క్షణక్షణం సృష్టిస్తూ ఉంటాము. కానీ చూడండి, ఇది ఎవరికైనా ఇష్టమా? ఇప్పుడు మనం చెప్పిన స్టోరీ మనకి ఇష్టమా? మనకి ఇష్టం లేనిది ఇది. బ్యాంక్ వ్యక్తి రావడము, అప్పుల వ్యక్తి రావడం మనకి ఇష్టం లేదు. తర్వాత అలా తిట్టడము, అలా భయపడడం మీకు ఇష్టం లేదు. కానీ మీరు దాన్నే సృష్టిస్తున్నారు. ఎందుకంటే మనకు రెండు విషయాలు తెలీదు. నేను సృష్టికర్తనన్న విషయం నాకు తెలీదు. ఎందుకంటే నాకేం చెప్పిండ్రు, జరగాల్సింది జరుగుతుంది, అంతా ఇక్కడ రాసి పెట్టి ఉంటుంది, చేతుల్లో ఏమీ లేదు. కాబట్టి నువ్వు ఇదే ఊహిస్తావు, ఇదే ఆలోచిస్తావు, ఇదే భావిస్తావు. ఒకవేళ ఈ మేనిఫెస్టేషన్ అనే విద్య నేర్చుకున్న వ్యక్తి, ఒక ధ్యానం చేసే వ్యక్తి, ఆ సూత్రాలన్నిటిని బాగా అర్థం చేసుకున్న వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు, మీకు కొంత ఎంతో కొంత తెలుసు, నేను నాకు ఎంతో కొంత తెలుసు, పత్రిజీ మన పిరమిడ్ మాస్టర్లందరికీ ఈ సంకల్ప శక్తి గురించి తెలుసు, సేతు విజ్ఞానం చదివిన వ్యక్తులకి, రామ్తా చదివిన వ్యక్తులందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇది గ ఇది గమనించాలి మనం, నా లోపల ఇదంతా జరుగుతుంది, బట్ నాకు ఇది నాకు వద్దు, ఇది కాదు నాకు కావాల్సింది అనుకున్నప్పుడు ఎరుకలోకి వస్తాం, ఎరుకలోకి వస్తాం. అవేర్నెస్ అంటే ఎరుక. ఈ ఎరుకలోకి వచ్చినప్పుడు ఒకటి రెండు, ఇది don't want, ఇది డిజైర్, నీ కోరిక. ఎప్పుడైతే ఎరుకలోకి వస్తామో మనము, ఇది నాకొద్దు, ఈ ఒకటో నెంబర్ రియాలిటీ అంటే ఇది నాకొద్దు. ఇంతకుముందు సీన్ జరిగింది కదా, బ్యాంక్ వ్యక్తి రావడము అదంతా ఉంది కదా, నా దగ్గర డబ్బులు లేవు, నేను కట్టలేదు అనేది ఉంది కదా, ఇది నాకొద్దు. తర్వాత నాకు ఒకటి కావాలి, ఏం కావాలి మీరే నిర్ణయించుకోవచ్చు, చక్కగా డబ్బులు కట్టేసినట్టు. తర్వాత మీరు మీ కోరికల లిస్ట్ ఉంటుంది ఒకటోది, ఒకటి రెండు మూడు నాలుగు అంటే మనీ, వెల్త్, హ్యాపీనెస్, మూడు.
హెల్త్, ఇట్లా ఒక మన కోరికలు ఇవి. ఒక వ్యక్తి ఏం చేయాలంటే ఇప్పుడు ఇదేదైతే వద్దో దాని మీద నుంచి ధ్యాసను ఇక్కడ వైపు మరల్చాలి. నాకు ఇది వద్దు, నాకు ఇది కావాలి. సో దీని గురించిన ఆలోచనలు ఆపేస్తాము, దీని గురించిన ఊహలు ఆపేయాలి, దీని గురించిన ఫీల్ అవ్వడం ఉంది కదా, మనం ఇంతకుముందు మూడు చూసాం మూడు చూసాం. ఇది చూడండి ఇక్కడ ఆలోచనలు, ఊహ, ఫీలింగు, ఆ మూడు ఆపేసి దీని మీదకి పెట్టాలి, వాటిని షిఫ్ట్ చేయాలి, మార్చాలి. అప్పుడు ఇది దీని మీద ధ్యాస పెడితే ఇది సృష్టింపబడుతుంది, వీటి మీద దృష్టి పెడితే ఇవి సృష్టింపబడుతుంది. ఇంతకుముందు సీన్లో ఏముంది? మీకు ఇష్టం లేనిది, భయము, మిమ్మల్ని అవమానించడం, మీకు బాధ కలిగించేది, మీకు నచ్చనిది జరుగుతుంది. కానీ మీకు ఎరుక లేకపోవడం వల్ల, నేను క్రియేటర్ అన్న విషయం నాకు తెలియకపోవడం వల్ల, నేను ఎప్పుడైనా మార్చుకోగలను అన్న విషయం నాకు తెలియకపోవడం వల్ల, నేనేం చేస్తున్నా, దీని గురించే నాకు ఏదైతే వద్దో, నాకు ఏదైతే నచ్చదో దాని గురించే మళ్ళీ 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 ఆలోచిస్తూనే ఉంటా. చాలామంది చెప్పొచ్చు, సార్ నేను ట్రై చేశాను సార్ దీని మీద పెట్టడానికి, ఇది నాకు గుర్తు రావట్లేదు, ఇది నాకు ఊహించడం రావట్లేదు, ఈ ఆలోచనలు వస్తలేవు, ఎప్పుడు ఇవే వస్తున్నాయి నాకు. దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇది దీని మీదకి షిఫ్ట్ చేయాలి, అంటే మార్చాలి. ఎప్పుడు ఎవరికి సాధ్యమవుతుంది ఇది? లోపల ఏం జరుగుతుందో ఎరుక కలిగిన వ్యక్తికి. మరి ఎరుకను పొందాలంటే ఏంది, ఎట్లా షిఫ్ట్ చేయాలా, ఇవన్నీ కూడా మనం ఈ ఇరవై ఈ ఈ యొక్క ఈ ట్వంటీ వన్ డేస్ కోర్సులో మనం నేర్చుకుంటాం. ట్వంటీ వన్ డేసా కొన్ని వీడియోస్ వస్తాయి, మినిమం ఒక్కొక్క ట్వంటీ ఫైవ్ మినిట్స్తోన ఒక ఫార్టీ వీడియోస్ దాకా వస్తాయి, మేబీ ఫార్టీ వన్ డేస్ అనుకోండి, రైట్. సో ఈ మేనిఫెస్టేషన్ మాస్టరీ అనే ఈ కోర్సులో ఇవన్నీ ఎట్లా చేయాలి అసలుకి, ఇదంతా ఎట్లా సార్, ఇవన్నీ బాగానే ఉంది, ఇవన్నీ హెడ్డింగ్స్ ఇంతవరకు విన్నాము మేము, మరి ఒక్కొక్క స్టెప్ స్టెప్ బై స్టెప్ చెప్పండి. Yes, so that is why we are starting here master of manifestation course. ప్రతి ఒక్కరికి నేనేం చెప్తున్నానంటే ఒక్కొక్క పదాన్ని తూచా తప్పకుండా వందల సార్లు వినండి, రాసుకోండి. ముఖ్యంగా నోట్బుక్ మీద రాయని వ్యక్తికి ఇది సిద్ధించదు, ఫస్ట్ క్లారిటీ రాదు మీకు. సార్ నాకు గుర్తుంది సార్ అంటుంటారు, గతం ఒక సంవత్సరం వేస్ట్ అయిపోతుంది. నేను నిజంగా చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోండి, నోట్బుక్ తీయండి ఫస్ట్, మీ మనసు మాట వినకండి.
బోల్డంతమందిని చూశాను నేను ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో. నోట్బుక్ మీద రాసినవి ప్రతిదీ సౌ బక్నా ఏక్ లిఖ్నా అని చెప్తారు. వంద సార్లు మాట్లాడుకునేదాన్ని ఒకసారి రాసిన దానికి సమానము అంటారు. మనం వంద సార్లు నేను క్రియేటర్ అని ఎప్పుడు చెప్పం, మనం రెండు సార్లు అనుకొని అక్కడ పడేసి మనం వెళ్ళిపోతాం. కాబట్టి నోట్బుక్ తీసుకొని ఒక్కసారి రాయండి. ఈ సూత్రాలన్నీ number one video, number two video దాని హెడ్డింగ్ పెట్టుకొని సూత్రాలు రాయండి. ఈ సంవత్సరం అంతా నేను నిర్ణయించుకుంటున్నాను, నేను ఈ మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అనే దాంట్లో నేను మాస్టర్ని కావాలి, నా జీవితాన్ని నేను మార్చుకుంటాను, ఈ సూత్రాలన్నింటినీ అర్థం చేసుకుంటాను, ఇక్కడ ఇచ్చినటువంటి అఫర్మేషన్స్ని ప్రతిరోజు ఒక లిస్టు తయారు చేసుకొని ఒక నోట్బుక్ సపరేట్ పెట్టుకొని రోజు టైం దొరికినప్పుడల్లా వాటిని రిపీట్ చేసుకుంటూ ఉండాలి. ఈ ఈ వీడియోలో మనం ఇచ్చిన నాలుగు అఫర్మేషన్స్ చెప్పుకున్నాం. ఒకటి I'm creator, రెండోది I'm the God, I create my own reality, I'm creating moment to moment, క్షణక్షణం నేను సృష్టిస్తూనే ఉన్నాను. I'm engaged I'm engaged in creation. ఎవరు ఎవరు క్రియేషన్ క్రియేట్ చేస్తున్నారు? ఎవరి వాస్తవాన్ని క్రియేట్ చేస్తున్నారు? మీ వాస్తవాన్ని మీరు, నా వాస్తవాన్ని నేను, పక్కింటి ఆయన పక్కింటి ఆయన వాస్తవాన్ని సృష్టించుకుంటున్నాం. మనం ఖాళీగా లేము. సృష్టి మన జీవితంలోకి నెక్స్ట్ మూమెంట్లో రావాల్సింది, నెక్స్ట్ నెలలో రావాల్సింది, వచ్చే సంవత్సరం రావాల్సిందంతా ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని ఈవెన్ నిద్రపోతూ కూడా మనం కళల్లో కూడా సృష్టిస్తూ ఉంటాము. That's why first point Patriji ఎప్పుడు చెప్తుంటారు, I'm the God, I create my own reality. ఈ సూత్రం ఎంత బాగా అర్థమవుతాయి మీకు అప్పుడు ఈ సూత్రాలను మీరు అంత విలువ ఇస్తారు. ఈ సూత్రాలను చక్కగా నోట్బుక్ మీద రాసుకొని, మైండ్ మ్యాప్ గీసుకొని, బొమ్మలు గీసుకొని చక్కగా మనం అధ్యయనం చేద్దాం. మీకోసం ఈ వీడియోలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పిఎంసిలో చక్కగా షార్ట్ లైట్ ఛానల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ రెగ్యులర్గా ఉంటాయి. అక్కడ పిఎంసిలోకి వెళ్ళి యూట్యూబ్ ఛానల్లో యోగి భవ రాము మాస్టర్ అని టైప్ చేస్తే వచ్చేస్తాయి వీడియోలు. మీకు ఎప్పుడు దాన్ని డౌన్లోడ్ చేసుకొని వింటూ ఉండొచ్చు. ఓకే, అది ఫ్రెండ్స్ ఈ సెషన్, ఈ సిరీస్ అంతా కూడా మనం అందరం సంకల్ప శక్తిలో మాస్టర్ అవుదాం. మేనిఫెస్టేషన్ అంటే సంకల్ప శక్తి. శక్తిని పదార్థంగా మార్చుకొని మన జీవితంలో మనకు కావాల్సిన వాటన్నిటిని సృష్టించుకొని అద్భుతమైన అనుభవాలను పొందడానికి వచ్చినటువంటి దేవుళ్ళం మనం. అది మనము ఏదో ఒక వీడియోనో, ఏదో ఒక అఫర్మేషనో, ఏదో మనీ మంత్రానో లేదా ఇంకోటి చేస్తేనో రాదు. పూర్తిగా దాన్ని అధ్యయనం చేయాలి. సహనంతో ఉండండి. నాకు హఠాత్తుకు కావాలి సార్, రాదు. నాకు షార్ట్ కట్ ఏమన్నా చెప్పండి, లేవు. నాకు ఈ ఇరవై ఒక రోజుల్లో కావాలా, కాదు. మరేం చేయాలి సార్? ఈ శాస్త్రం అంతా అర్థం చేసుకోండి.
కావచ్చు, ఒక సంవత్సరం కావచ్చు, లేదా ఆరు నెలలు పట్టవచ్చు, మీ తీవ్రతను బట్టి ఉంటుంది. కానీ ఒక్కసారి ఇందుట్లో ఉన్న సూత్రాలు మీకు అర్థమైతే ఇంకా మీరు సృష్టించలేంది లేదు, మీరు పొందలేంది లేదు, మీరు సాధించలేంది లేదు. దృష్టి నిలుపనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలపకున్న నష్టపడును, దృష్టిలోన సర్వ సృష్టి పుష్టం బగు. కాళికాంబ హంస కాళికాంబ. Got it? ఇది బ్రహ్మంగారు చెప్పినటువంటిది. ధ్యాస నిలపడం సాధన చేద్దాం ఫస్ట్. ధ్యాస నిలపకుండా మన మైండ్ క్షణ క్షణం కోతిలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎందుకు వస్తాయి మనకు మన జీవితంలో మనం అనుకున్నాయి? సార్ నా జీవితం అంతా దిగులుగా ఉంది, అనుకున్నవి జరగట్లేదు, నేను మొక్కుకున్నవి ఆ మొక్కుకోవడం వలనో లేకపోతే నాకు ఎవరైనా చేతబాటు చేసిండ్రో, నా దురదృష్టమే ఇట్లా ఉందో, నా జీవితమే ఇట్లా ఉందో, ఫస్ట్ నుంచి ఇంతే సార్, ఈ మాటలన్నీ వదిలేద్దాం. దాంట్లో క్లియర్గా చెప్పిండు, దృష్టి నిలపడం నేర్చుకోలేదు నువ్వు, అందుకే నీకు నష్టం వస్తుంది. ఎవరైతే దృష్టి నిలపడం నేర్చుకున్నారో వాళ్ళకన్నీ దిగొస్తున్నాయి. సో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ కోర్సులో మనం మొదటి వీడియో చూసాం. ఈ వీడియోలో ఉన్నటువంటి అఫర్మేషన్స్ రాసుకోండి, కాన్సెప్ట్ వినండి. నెక్స్ట్ ఒక్కొక్క వీడియోలో ఇంకా అన్ని డీటెయిల్స్ అయినా వస్తాయి. ఈరోజు అసైన్మెంట్ ఏంటంటే ఈరోజు అసైన్మెంట్ ఏంటంటే మనము చేయాల్సింది నిరంతరం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతిరోజు ఆ రోజంతా కూడా గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే I'm the creator, I'm the God. ఈ అఫర్మేషన్స్ ఏవైతే నాలుగు ఉన్నాయో వాటిని ఎప్పుడు పడితే అప్పుడు వీలుంటే నోట్బుక్ మీద రాస్తూ ఉండండి, లేకపోతే మీకు మీరు చెప్పుకుంటూ ఉండండి పదే పదే పదే. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు మేల్కొని ఉన్న టైం అంతా కూడా ఎప్పుడు గుర్తొచ్చినా లోపల మౌనంగా అనుకోండి, I'm a creator, నేనే నా క్రియేషన్ని క్రియేట్ చేస్తున్నాను, నా వాస్తవాన్ని నేనే సృష్టిస్తున్నాను, ఇప్పుడు ఈ క్షణం కూడా నేను సృష్టిస్తున్నాను అని చెప్పుకుంటూ ఉండండి. ఎన్ని ఎక్కువసార్లు చెప్పుకుంటే అంత చక్కగా లోపల ప్రింట్ అవుతుంది. Thank you very much friends. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then have a nice day.